Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో క్విక్గా తయారయ్యి చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకోవాలి, ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే వీటితో పాటు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే టమాటాలు రెండు కట్ చేసి వేసుకొని మిక్సీలో కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలండి. మరి మెత్తగా పేస్ట్గా చేయకూడదు. కొద్దిగా కోర్స్లీ గ్రైండ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, మరి పేస్ట్లా అంత బాగుండదు. మిక్సీ వేసి పేస్ట్ పక్కన ఉంచుకున్న తర్వాత మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ముప్పావు కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కట్ చేసి కడుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. ఒక టీ స్పూన్ సాల్ట్, కావాలంటే మీకు తగినంత వేసుకోండి. తర్వాత కారం ఒక రెండు టీ స్పూన్స్, అలాగే పసుపు ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయి వేడి చేసుకోవాలి. ముందుగా మనం కొద్దిగా ఆయిల్ వేసి చికెన్ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఈ చికెన్ మొత్తం వేసుకొని కొంతసేపు వేపుకోవాలి. కాసేపు ఒక ఐదు నుంచి పది నిమిషాలు వేపుకోవాలి చికెన్ని. ఇలా హైలో కాసేపు నీళ్ళంతా మగ్గి డ్రై అయినంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మనం ఈ చికెన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా మొత్తం ఇలా నేను బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా చికెన్ వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందు మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, ఇది కోర్స్లీ గ్రైండెడ్ ఆనియన్ పేస్ట్. ఇది కొంచెం రఫ్గా మనం ఆడి పెట్టుకోవాలి. ఇదిగోండి ముద్దంతా వేసి వేపుకోవాలి. ఇందులో మనం ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాం. ఇది కాస్త వేగిన తర్వాత మనం మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి మసాలా అంతా. ఇప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత చూద్దాం. ఈ మసాలా ముద్ద బాగా వేగింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి.
ఒకసారి మూత తీసి కలపండి. ముక్క ఉడికింది లేదో చూసిన తర్వాత కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Tasty and quick chicken gravy curry ready అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి దేనికన్నా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Please do like, share and subscribe my channel.